పాలు మీరు ఆల్మోస్ట్ ఆల్ రోజుకి 700 నుంచి 800 ఎంఎల్ తీసుకునేది కాస్త 50 గ్రాముల నువ్వుల్లో మీకు Calcium వచ్చేస్తుంది. ఇంకా నువ్వులైతే అంత కల్తీ కాలేదు. ధనియాలు మనం వాడుతున్నాం, జీలకర్ర వాడుతున్నాం, వీటన్నింటిలో Calcium సఫిషియెంట్గా వస్తుంది. ఇప్పుడు పాలకూర తినండి అని చెప్తాం మేము, పాలకూర టమాటా తినండి ఈరోజు అంటే అమ్మో మేము తినము, ఎందుకంటే Calcium స్టోన్స్ వస్తాయి, మా కిడ్నీలో స్టోన్స్ పడతాయంట. మరి Calcium అంటే పరిగెత్తి బయటికి వెళ్ళి ఎందుకు టాబ్లెట్ తీసుకుంటారండి? ఉంది కదా, మీకు తెలుసు కదా. ఇక్కడ Calcium కావాలి అంటే పాలకూర తినండి, సరిపోతుంది మీ బాడీలో. అది న్యాచురల్, మనం రెగ్యులర్గా తినేది కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ బాడీకి కావాల్సినటువంటి Calcium ఇస్తుంది. బోన్స్ ఆస్టియోపోరోసిస్ అదొక పెద్ద జబ్బు లెక్క చెప్తున్నారు. ఇప్పుడు నీకేం ప్రాబ్లం వచ్చింది అంటే ఆస్టియోపోరోసిస్ వచ్చింది అంటున్నారు. ఆస్టియోపోరోసిస్ అంటే బోన్స్ వీక్ కావడం అంతే. బోన్లో నుంచి Calcium పోతే ఆటోమేటిక్గా వీక్ అవుతుంది, అది కామన్ థింగ్. ఒక ఏజ్కి వచ్చిన తర్వాత 60 ఏళ్ళు 65 ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఆస్టియోపోరోసిస్ కాక ఇంకేమొస్తుంది, దాని ఒక జబ్బు లెక్క చెప్తున్నారు.